అండి అందరికీ ఖమ్రునిసా ఆర్కే ఛానల్కి welcome అండి. ఈరోజు వచ్చేసి నేను చికెన్ మసా చికెన్ మసాలాతో మరి వచ్చేసి చికెన్ లేకోకుండా చికెన్ షేర్వా అయితే చూపిస్తున్నాను. చూసేయండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఐటమ్స్ అయితే చెప్తాను, వినేసేయండి ఒకసారి. రెండు ఉల్లిపా ఉల్లిపాయలు అయితే కట్ చేసి పెట్టుకోవాలి, రెండు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకోవాలి. మళ్ళీ వచ్చేసి ఇంకా పుదీనా అండి, కొంచెం అయితే తీసుకోవాలి పుదీనా. ఈ టమాటాస్ వచ్చేసి ఇంకా నాలుగైదు టమాటాలు అయితే తీసుకోండి లావ్వి. మరి వచ్చేసి ఇంకా ఇది ధనియాల పౌడర్ అండి, ఒక స్పూను, పెద్ద స్పూన్ అయితే తీసుకోండి. ఇది చికెన్ మసాలా. మరి వచ్చేసి పసుపు, కారము రెండు స్పూన్ల, కొబ్బరి పౌడర్ అండి చూసి అయితే వేసుకుందాం. ఇదైతే చాలా ఉంది, ఒక రెండు స్పూన్లు అయితే వేసుకుందాం, రెండు మూడు స్పూన్లు అయితే వేసుకోండి. తగినంత నూనె వేసుకొని షేర్వాకు కావాల్సినది ఇంత రెండు స్పూన్లు అయితే తీసుకున్నా, పెద్ద స్పూన్లు అండి ఇవి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్లో కొత్తిమీర వేసి మిక్సీ పట్టానండి ఇది. ఇంకా మనమైతే ఇంకా వెళ్ళిపోదాం పొయ్యి దగ్గరికి, ఓకేనా. ఇంకా కడాయి అయితే పెట్టేసుకున్నామండి. ఇలా లోతు కడాయి అయితే తీసుకోండి మీరు. ఇప్పుడు వచ్చేసి పొయ్యి అయితే అంటించుకుందాం ఫ్రెండ్స్. ఇది వేడి అయ్యాక అయితే ఆయిల్ అయితే వేసుకుందాం. ఇక ఈ కడాయి అయితే వేడయిందండి, ఇంకా ఆయిల్ అయితే వేసుకుందాం. ఇంత ఆయిల్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఇలా ఇంత అయితే వేసుకోండి, మీరు కూడా చేసుకొని ట్రై చేయండి ఫ్రెండ్స్. బిర్యానీ రైస్లోకి కానీ, పరోటాస్లోకి కానీ, ముద్దలోకి కానీ, రాగి ముద్దలోకి సూపర్ కాంబినేషన్ అండి ఇది, బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి చూసేసి. నేను వచ్చేసి ఈ టమాటా షేర్వా వచ్చేసి ఈ టమాటా చికెన్ షేర్వా వచ్చేసి దేంట్లోకి చేస్తున్నానంటే బిర్యానీ రైస్లోకి అయితే చేస్తున్నా ఈరోజు. ఆ బిర్యానీ రెసిపీ కూడా, బిర్యానీ రే రైస్ రెసిపీ కూడా చూపిస్తాను, చూస్తురు అది కూడా. ఇప్పుడు వచ్చేసి ఆయిల్ అయితే కాగిందండి. ఇంకా ఉల్లిపాయలు అయితే వేసేస్తున్నా. ఒకసారి అయితే ఇలా తిప్పేద్దాం. ఇంకా నాకు కొంచెం తెలుగులో ప్రాబ్లం అండి, ఏమనుకోద్దండి కొంచెం మిస్టేక్స్ అయితే.
అవ్వాలండి. ఇది బాగా ఎర్రగా అయ్యాక ఇంకా చూడండి ఉల్లిపాయలు అయితే అయిపోయాయి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేద్దామండి. అదో మరో వచ్చేసి పుదీనా అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. మరో వచ్చేసి పచ్చిమిర్చి వేసేసుకుందాం. ఇంకా కొంచెం కలిపేద్దాం. ఇలా కలిపేసిన తర్వాత అయితే ఉప్పు వేస్తున్నానండి. నేనైతే చూపించలేదు ఉప్పు, ఇప్పుడైతే వేసేటప్పుడు చూపిద్దామని చూపించలేదు. అది చూడండి, ఇంత అయితే వేసేసుకోవాలి ఉప్పు. తగినంత ఉప్పు అయితే వేసుకోవాలండి మనము. నేనైతే ఫస్ట్ లో చూపిలేదు ఉప్పు, ఇప్పుడైతే చూపిస్తున్నా. తగినంత ఉప్పు వేసేసుకోవాలి. ఇంకా మరో వచ్చేసి ఇంకా ధనియాల పౌడరు, మరో వచ్చేసి చికెన్ మసాలా పౌడరు, పసుపు మూడైతే వేసేసుకోవాలి ఇప్పుడు. ఇంకా ఒకసారి కలిపేద్దాం ఫ్రెండ్స్. ఇలా కలిపేసే తర్వాత ఇంకా టమాటా పండ్లు అయితే వేసేద్దాం. ఇంకా నాలుగైదు టమాటాలు అయితే కోసి పెట్టుకోండి ఫ్రెండ్స్. కోసి పెట్టుకొని అయితే వేసుకోండి. దీనికి మనము ఎక్కువ ఇది కావాలంటే, గుజ్జు కావాలంటే టమాటాస్ ఎక్కువ వేసుకోవాలి. కొంచెంసేపు అయితే మగ్గనిద్దాం ఫ్రెండ్స్. ఇది కలిపేసాం కదా, కొంచెం మగ్గనిద్దాం. ఇది మగ్గాక అయితే ఇంకా మసా మసాలా వేసుకోవాలి. ఇంకా ఒక్కసారి అయితే చూద్దాం ఫ్రెండ్స్ పీస్ అయితే. మనం చికెన్ లేకోకుండా చేసుకోవచ్చండి. ఇది చికెన్ షేర్వా. ఇది మనం చికెన్ మసాలా వేస్తున్నాం కాబట్టి దీనికి ఈ పేరండి. ఇంకా కొంచెం కావాలి, మెత్తపడిన తర్వాత అయితే మిగతా అవి వేసేసుకుందాం. ఇంకొకసారి తీసి చూద్దాం ఫ్రెండ్స్. ఇదంతా ఇంకా ఉడికేసింది. ఉడికేసిన తర్వాత అయితే ఇప్పుడు మనం కారం పొడి అయితే వేసేసుకుందాం ఫ్రెండ్స్. రెండు స్పూన్ల కారం పొడి అయితే వేసేసుకోండి. ఒకసారి అయితే ఇలా కలిపేద్దాం. ఇంకా ఇప్పుడైతే కొబ్బరి పౌడర్ అయితే వేసేసుకున్నాము. చూడండి, ఈ గంటతో అయితే ఇంత అయితే వేసుకోవాలి. రెండు గంటలు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదో చూడండి, ఇంత అయితే వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇంకా కలిపేద్దాం ఇలా. కొంచెం కలిపేసిన తర్వాత అయితే వాటర్ అయితే వేసుకుందాం. షేర్వా కావాలి కదా మనకి. చూడండి, దీని నిండా అయితే వేస్తున్నా ఫ్రెండ్స్, చూసేయండి. ఇంకా ఇది బాగా ఉడకాలండి. ఉడికిన తర్వాత ఇంకా టేస్టీగా అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా ఉడకాలి. ఇంకా ఇప్పుడైతే మూసేద్దాం. ఇంకా చూడండి, ఇంకా తీసానండి. షేర్వా అయితే ఉడుకుతుంది. ఇంకా ఇంకా రెండుసేపు ఉంటే అయిపోద్ది. ఇంకా దించడమే. చూడండి, షేర్వా బిర్యానీ రైస్లోకి అయితే సూపర్ కాంబినేషన్ అండి ఇది. బిర్యానీ రైస్లోకి కానీ పరోటాస్లోకి, రాగి ముద్దలోకి, ఏ దాంట్లోకైనా బాగుంటుంది. రెడీ అయిపోయిందండి. ఇంకా మనం దింపేసుకుందాం దీన్ని. ఇంకా చూడండి, రెడీ అయిపోయింది. ఇంకా తీసి అయితే చూపిస్తాను, చూసేయండి. ఇంకా షేర్వా అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, ఇలా అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇంకా మనం వచ్చేసి కొంచెం కొత్తిమీరతో పుదీనాతో గార్నిష్ అయితే చేసేసుకుందాం. ఇంకా చాలా టేస్టీ అండి. చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి బిర్యానీ రైస్ పెట్టేస్తాను నేను, చూసేయండి. అది కూడా దాంట్లో కాంబినేషన్ ఇది, చూసేయండి ఫ్రెండ్స్. చూడండి, ఈ షేర్వా ఈ విధంగా చేసుకొని అయితే తినండి ఫ్రెండ్స్. ఇంకా బిర్యానీ రైస్ కూడా పెట్టేస్తాను, చూసేయండి. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి అందరికీ.